సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్కి ముందు, సమ్మిట్కి తరువాత అన్న రీతిలో రాష్ట్ర అభివృద్ధి ఉందని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అన్నారు. పారు గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సుమారు 13 లక్షల కోట్ల పెట్టుబడులు, 15 లక్షల ఉద్యోగ కల్పన ఇవన్నీ విశాఖ పార్ట్నర్షిప్ సమ్మిట్లో 2025 ఘనతగా పేర్కొన్నారు. కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ 2 రోజుల పాటు ఉండి కేంద్రం తరపున సహకారం ఇచ్చారని వివరించారు. సిఐఐ భాగస్వామ్య సదస్సు చూసి వైసీపీ కంట్లో నిప్పులు పోసుకుంటుందని అన్నారు. ఒప్పందాలు చేసుకున్న కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెడితే వైసీపీ పార్టీని ప్రజలు భవిష్యత్తులో కోరుకోరని భయపడుతున్నారని ఎద్దేవా చేశారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి సిఐఐ సమ్మిట్ ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకురావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో 30వ సిఐఐ సమ్మిట్ 2025 సాక్షాత్తు నా వార్డులోనే వేదికగా జరగడం అనేది చాలా గర్వకారణం. ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలి, పరిశ్రమలు స్థాపించాలి, నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ IT శాఖ తండ్రికి మించిన తనయుడు నారా లోకేష్ గారు, పెద్దలు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు సారథ్యంలో speed of doing business, ease of doing business, Andhra రాష్ట్రాన్ని, మరి ముఖ్యంగా విశాఖ నగరాన్ని ఒక ఉమెన్ సెక్యూరిటీ సిటీలో నెంబర్ 1గా ఉన్నటువంటి ఒక మహానగరం మంది. ఆఫ్టర్ రిటైర్మెంట్ సిటీ ఆఫ్ డెస్టినీగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నగరం మంది. ఏషియన్ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా, world best destiny of development growth సిటీగా, అలాగే ఒక అద్భుతమైనటువంటి బెస్ట్ టూరిజం స్పాట్గా సిటీ ఆఫ్ డెస్టినీ కాదు, ఇప్పుడు గూగుల్ సిటీగా వైజాగ్ సిటీ ఏదైతే పేరుగాంచిందో ఈ సిఐ సమ్మిట్ పార్ట్నర్షిప్ సమ్మిట్ ముందు, పార్ట్నర్షిప్ సమ్మిట్ తర్వాత అనే విధంగా రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు, రాజకీయ పార్టీలు కూడా చూసే విధంగా గర్వంగా పార్ట్నర్షిప్ సమ్మిట్ని నిర్వహించడం జరిగింది. IT రంగంలోని, టూరిజం రంగంలోని ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందాలని చెప్పి, అలాగే ఆటోమొబైల్ రంగంలోని, ఏరోస్పేస్ రంగంలోని రాయలసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి, ఒక ఫార్మా రంగం కానీ డిఫెన్స్ కానీ ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్య భూమిక పోషించే విధంగా కొత్త స్టీల్ ప్లాంట్, అనకాపల్లిలో కొత్తగా 2 పోర్ట్లు, ఇలాగా ఆంధ్ర రాష్ట్రంలో నలుమూలల సర్వతోముఖాభివృద్ధి చెందే విధంగా పూర్తి స్థాయి ఒక అద్భుతమైనటువంటి రూపకల్పన చేసేటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. సుమారు సిఐ పార్ట్నర్షిప్ సమ్మిట్లో 13 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి. 15 లక్షల పైగా ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశాలు వచ్చినాయి. Visakha partnership summit super success అనే విధంగా దేశంలోనే తెలుగు ప్రజలు గర్వపడే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేసే విధంగా ఘనంగా నెరవేర్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.